భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీ నైన్ న్యూస్ రిపోర్టర్ వానపాకుల రాంబాబు. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ నందు వాల్మీకి ఆదికవి శ్రీ మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా కొత్తగూడెం డిస్టిక్ ఆ మహర్షి వాల్మీకి జయంతి అధ్యక్షులైనటువంటి
నందకిషోర్.
నందకిషోర్ గారు మరి ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అధికారికంగా కలెక్టర్ గారు వీళ్ళంతా కలిసి జయంతి జరపడం జరిగింది. మరి ఆ జయంతి సందర్భంగా మరి వారి మాటలనే తెలుసుకుందాం.
ఓకే. ఈరోజు అత్యున్నత రోజు. ఈరోజు ఏదైతే ప్రపంచానికి రామాయణాన్ని రచించి అందించినటువంటి శ్రీ వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ప్రభుత్వము అధికారికంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, శ్రీ జితీష్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి చుట్టుపక్కల మండలాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా వాల్మీకి బాంధవులు వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా ఆదికవైనటువంటి శ్రీ మహర్షి వాల్మీకి ఒక రామాయణ సృష్టికర్తే కాదు, ఆనాడు రా రామాయణ రచించిన భాగంగా బంధువులకు ఎలాంటి విలువ ఉండాలి, స్నేహితులకు ఎలాంటి విలువ విలువ ఇవ్వాలి, పరిపాలనలో ఏ విధంగా కొనసాగించాలన్నటువంటి నీతి బోధులు చేసినటువంటి మహర్షి వాల్మీకి ఆ చరిత్రను స్మరించుకుంటూ మేము తప్పకుండా వారి అడుగుజాడలలో నడుస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము. వాళ్ళు వారి మహర్షి వాల్మీకి సంతతికి చెందిన మేము మేము గర్విస్తున్నాము. ఆ జాతిలో పుట్టినందుకు మేము గర్విస్తున్నాము. వారు ఎలాంటి అప్పుడు ఉన్నటువంటి రచించినటువంటి నీతి బోధలు అవి మేము పాటించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ ఉన్నటువంటి ఉత్సవాలను ఈరోజు ఆంధ్ర తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్, భారతదేశం కూడా మొత్తంలో కూడా ఈ వాల్మీకి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. మా డిమాండ్ కూడా ఏంటంటే నెక్స్ట్ రాబోయే సంవత్సరంలో ఈ వాల్మీకి జయంతికి సెలవు దినం కూడా ప్రభుత్వం ప్రకటించాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా ఈ వాల్మీకి ఫెడరేషన్, ఫైనాన్సీ ఫెడరేషన్ కూడా బడ్జెట్ కూడా కేటాయించాలని కోరుకుంటున్నాము. మాకు ప్రధానమైన డిమాండ్ ఈ వాల్మీకి క్యాస్ట్, వాల్మీకి బోయ క్యాస్ట్ అవుతుందో వేరే ఇతర రాష్ట్రాల, ఇవాళ ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రాల ఎస్సీగా కొనసాగుతున్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీగా కొనసాగుతున్నారు. మాకున్నటువంటి ఆది ఆది మానవులు ఉన్నటువంటి ఆది జాతికి సంబంధించినటువంటి మమ్మల్ని తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలుగా గుర్తించాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎస్టీలుగా మాకు గతంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి కూడా ఎస్టీలో కొనసాగాము. గత ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి అగ్రకులాలు మా కులాన్ని ఎస్టీల నుంచి తీసి బీసీలుగా వేయడం జరిగింది. మా డిమాండ్ ఒకటే, ఉన్నదాన్ని పునరుద్ధరించి మా అందరికీ న్యాయం చేస్తే ఉన్నత చదువులకు కానీ, లేకుంటే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా ఎదుగుదలకు తోడ్పాటు అందుతుందని కానీ మేము అందరం కూడా కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వము, గత ప్రభుత్వాలు కూడా అందరూ కూడా మోసం చేస్తున్నాము. ఎలక్షన్ రాగానే ఎస్సీ నినాదం, మీ వాల్మీకి బోల్ ఎస్సీ చేస్తామని ప్రతి ఒక్కరూ చెబుతున్నారే తప్ప మమ్మల్ని చేసిన పాపాల బో పాపాన పోతలేదు. కావున ఈ ప్రభుత్వానికి రాబోయే కాలంలో మా వాల్మీకులంతా ముక్త కంఠంతోని ఎదిరించి మా హక్కులను సాధించుకుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
కొంచెం దగ్గర అట్నే ఉండండి.